భ్రామరీ ప్రాణాయామం ప్రాక్టీస్ చేద్దాం. पहले షణ్ముఖ ముద్ర धारण कीजिए, షణ్ముఖి ముద్ర धारण कीजिए. మొదటిగా షణ్ముఖి ముద్ర చేయండి. दोनों పరుగులాగా మాదిరి శబ్దం చేయండి. नाक से श्वास लीजिए और श्वास छोड़ते हुए कंठ से भ्रमर। एक और बार इसका अभ्यास करेंगे और वाइब्रेशन को महसूस करने का प्रयास।
అనంతరం అంటే మనిషి పుట్టినది మొదలు మళ్ళీ తనువు చాలించే వరకు లోపల
వెళ్ళొద్దు, కూర్చోవాలి అందరూ కూర్చోండి.
కూర్చోవాలన్నా కూర్చోవాలన్నా ఒక 10 నిమిషాలు కూర్చోండి.
5 minutes, 5 minutes కూర్చోండి అన్న.
సో ఇది ఎలా సాధ్యము అంటే మామూలుగా మనం ఏదైనా మిషన్ నడపాలనుకుంటే ఆ మిషన్ గురించి అందులో భాగంగా మన uravakonda పట్టణం రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం అనేది రాష్ట్ర
నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో.
నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య.